మా చెల్లెలారా, మా శూరులారా, అందుకోండి పోరు దండాలు, మా వీరులారా అందుకోండి ప్రజల దండాలు. వీరులారా అందుకోండి. తెలంగాణ ఉద్యమ అమర వీరులకు మిత్రులు, ఆ చరిత్ర గురించి నేను కొత్తగా మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈ ప్రాంతంలో అసూలు వాసినటువంటి అమరవీరులకు, మలిదశ తెలంగాణ ఉద్యమంలో, తొలిదశ తెలంగాణ ఉద్యమంలో అమరులైనటువంటి అమరులందరికీ కూడా బహుజన బతుకమ్మ నివాళి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ బహుజన బతుకమ్మ శుభాకాంక్షలు. బాగా నచ్చింది ఇది. స్త్రీలు గౌరవంగా జీవించే హక్కును చాటి చెబుతూ వెలివాడలు కాదు తొలివాడలంటూ చాటేదే బహుజన బతుకమ్మ. అత్యాచారాలను ప్రతిఘటించడం, ఆత్మగౌరవంతో జీవించడం మహిళల హక్కంటూ బహుజన బతుకమ్మ చాటుతూ ఇక్కడికి వచ్చింది. అన్నా thank you ఆ ఆ స్లోగన్ పెట్టినందుకు. నిజంగా ఆ స్లోగన్ పెట్టాలంటే కొంచెం ధైర్యం కూడా ఉండాలి. అది పొన్నం ప్రభాకర్ అన్నకే చెందుతుంది, ఇక్కడ వీరన్నకే చెందుతుంది. మిత్రులారా, తమ్ముడు వెంకటేష్ ఎక్కడ జర్నలిస్ట్ కొన్ని మాటలు అన్నయ్య కూడా చెప్పారు. బహుజన బతుకమ్మ అంటే నూటికి తొంభై నాలుగు శాతంగా ఉన్నటువంటి బహుజనులందరినీ ఐక్యం చేయడం కోసం చాటి చెబుతూ మన హక్కులు మనకు కావాలని చాటి చెబుతూ ఉన్నటువంటిదే బహుజన బతుకమ్మ. ఇవాళ కొంతమంది అసలు ఈ పండగ మాకు లేదు అనేటువంటి పరిస్థితి దాకా వచ్చిండ్రు. అట్లాంటి వాళ్ళనందరినీ కూడా కలుపుకోవాలని, వాళ్లతో కలవాలని, మనమందరము ఐక్యంగా ఇవాళ చప్పట్లేసినటువంటి చేతులే పోరాడుతూ ముందుకు సాగుతాయని కూడా చాటి చెప్పేటువంటి బతుకమ్మగా బహుజన బతుకమ్మ ఇవాళ కదులుతూ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగు పరిరక్షణ, పర్యావరణం, మహిళల భద్రత, బతుకమ్మ ఈ అంశాలపైన ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇది ప్రపంచమంతా చూసింది, ప్రపంచమంతా చూస్తుంది కూడా ఈ కార్యక్రమాన్ని కూడా. అందుకనే మనం ఇవాళ చాటి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మన చెరువులు, మన కుంటలు, మన గుట్టలు, మన అడవులు మనవే. ఎవరివి? మనవే. అందుకని ప్రకృతి అంటేనే స్త్రీలు, స్త్రీలు ప్రకృతికి విడదీయరానటువంటి అనుబంధం ఉన్నది. ఈ అనుబంధాన్ని అవునన్నా కాదన్నా ఎవరు కూడా విడదీయలేరు. ఎందుకంటే ప్రకృతి పునరుత్పత్తినిస్తుంది, స్త్రీలు పునరుత్పత్తి పునరుత్పత్తి చేస్తారు. అట్లా ఆ రకంగా వీళ్లకు విడదీయరానటువంటి బంధం ఉంది. అంటే స్త్రీ అని దాని అర్థం. అందుకోసం ఈ సృష్టికి మూలం మహిళ. అట్లనే ఈ ప్రకృతిలో భాగమైనటువంటి ఈ మహిళను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అటు ప్రకృతిని పర్య ఆ ఏటవాలుగా వస్తున్నటువంటి ఆ నీరు ద్వారా వాగులు వంకలతోటి చెరువులన్నీ నిండుతాయి. ఆ వాగులతోటి అట్లా నదిలా నదులలో కలిసి ఆ నదులన్నీ కూడా సముద్రంలో కలిసి ఆ నీరంతా కూడా మనకు దక్కేటువంటి అవకాశం ఉంటది. అంతేకాకుండా ఇట్లా ప్రకృతి సహజంగా దొరికేటువంటి ఈ పూలను, ప్రకృతి సహజంగా దొరికేటువంటి ఈ పూలు శ్రమజీవుల పండుగగా, శ్రమజీవులతోటి కూడుకున్నటువంటి పండుగగా ఈ బతుకమ్మను మనం చూస్తాం.
వాస్తవానికి ఇది పంటల పండుగ, ఏం ఎవరం కూడా. అందుకనే బతుకమ్మ బతు బతుకమ్మను బతకనిస్తేనే మనం బతుకుతాం. బతుకమ్మ బతకాలి అంటే అందుకోండి అమరులార పోరు దండాలు, మీరందుకోండి బిడ్డలారా బతుకమ్మ దండాలు. మా గుండెల్లో గురుతులయ్యే గుమ్మంలో దండలయ్యే, గుండెల్లో గురుతులయ్యే గుమ్మంలో దండలయ్యే, గుండెల్లో గురుతులయ్యే గుమ్మంలో దండలయ్యే, గుండెల్లో గురుతులయ్యే గుమ్మంలో దండల అందుకోండి ప్రజల దండాలు, అమరులారా అందుకోండి పోరు దండాలు, మా బిడ్డలారా అందుకోండి ప్రజల దండాలు, మా వీరులారా.
సంతోషంగా ముందుకు పోయే విధంగా ఉండాలని ఈ సందర్భంగా అమ్మవారిని ప్రార్థిస్తూ మరి కార్యక్రమాన్ని నిర్వహించాల్సింది. ఎందుకంటే కాబట్టి అందరికీ మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు, నమస్కారం చెప్తూ విమలక్క గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
కష్టపడ్డవారు ఉన్నారు. మున్సిపల్ చైర్మన్ కానీ, వైస్ చైర్మన్ కానీ, అదేవిధంగా గౌరవ కౌన్సిలర్లు. ఇప్పుడు అందరి తరపున చైర్మన్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బతుకమ్మ మన హుస్నాబాద్ పట్టణంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలను మనం పూర్వం నుంచి జరుపుకుంటూనే ఉంటాము. మరి ఈరోజు విమలక్క వస్తుందనే ఉద్దేశంతో ఇంకా మహిళలంతా ఇక్కడికి చేరి రంగురంగుల బతుకమ్మ, తీరొక్క పువ్వుతోటి బతుకమ్మలు పేర్చుకొని ఆహ్లాదకరంగా ఈ బతుకమ్మ సంగ సంబరాలను యువతకు, ఈ యువత ఇప్పుడు మర్చిపోతున్న తరుణంలో మనం ఇంకా మన యువతరాన్ని, మన బతుకమ్మను బతుకు నేర్పేది, జీవితాన్ని నేర్పే ఈ బతుకమ్మను ముందుకు తీసుకుపోయే విధంగా మనం ఇక్కడ బతుకమ్మ సంబరాలు చేసుకున్నాము. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకు, అతిథులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.